Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రశేఖరరావు గారు కొన్ని నిజాలు ఒప్పుకున్నందుకు సంతోషం అనిపిస్తుంది. ఈ నిజాలు ఏంటి అంటే, మూడు సంవత్సరాలు అయినా కూడా చాలా పనులు చేయలేకపోయినా ఒక పేకాట, ఒక గంజాయి తప్పితే ఆ రెండింటిని మాత్రం బాగా నియంత్రించిన, ఈ రెండు తప్పితే మిగిలినవి ఏది కూడా పెద్ద స్థాయిలో నియంత్రించలేకపోయినా అని చెప్పి ఒప్పుకోవడం అనేది నిజంగా వాస్తవాలు ఒప్పుకున్నందుకు చంద్రశేఖరరావు గారిని అభినందించాలనిపిస్తున్నది. నాకు తెలిసి ఆయన జీవితంలో ఒప్పుకున్న నిజం ఇది ఒకటే అనుకుంటా. మూడు సంవత్సరాలైనా కూడా అడ్మినిస్ట్రేషన్ మీద, పరిపాలన మీద పట్టు లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. మూడు సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో కల్తీ జరుగుతున్నాయంటే నా కళ్ళు తిరిగిపోయినాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు. మూడు సంవత్సరాల తర్వాత డ్రగ్స్కు ఇక్కడ ఒక కేంద్రంగా హైదరాబాద్ ఉన్నది అని చెప్పి తెలిసిపోయి ఆయన విచిత్రపోతున్నాడు. అంటే దీన్ని బట్టి పరిపాలన మీద అవగాహన లేదు, పట్టు లేదు అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నది. అదే కాకుండా మీరు చూస్తే ఇప్పటివరకు ఆయన మాట్లాడిన ప్రతి మాట అబద్ధము అని చెప్పి మనకు అర్థమైపోతున్నది. ఏ విధంగా అంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతున్నది, బ్రహ్మాండంగా ఉన్నది అని చెప్పి మాట్లాడుతున్నాడు ఇప్పుడు. కానీ గతంలో ఒకసారి మనం గుర్తు చేసుకుంటే భారతదేశంలోనే ఆర్థికంగా బలంగా ఉన్న రెండో రాష్ట్రం గుజరాత్ తర్వాత తెలంగాణ అని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయినప్పుడు మిగులు రాష్ట్రంతో ఏర్పడ్డ రాష్ట్రం ఇది. అయితే గత మూడు సంవత్సరాలుగా ఈయన యొక్క పరిపాలన వలన ఆర్థిక పరిస్థితులు దిగజారినాయి అని చెప్పి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నది. అంటే రమారమిగా ఎనిమిది వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రము ఇప్పుడిప్పుడే మెరుగుపడుతుంది అనే పద్ధతిలో ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు అని అంటే గత మూడు సంవత్సరాలుగా ఈయన యొక్క అసమర్థత పరిపాలన వల్ల మిగులు బడ్జెట్లో ఉన్నది లోటు బడ్జెట్లకు మనం వెళ్ళిపోయినాము, మనము రెవెన్యూ లోటులో మనము పూడ్చుకోలేకపోతున్నాం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఇవాళ ఇసుక మాఫియాకు, ల్యాండ్ గ్రాబింగ్కు, అదేవిధంగా డ్రగ్స్కు, అదేవిధంగా కల్తీకి ఇదొక కేంద్రం అయిపోయింది. దీనికి కారణం ఏంటి అని అంటే పరిపాలన యొక్క పరిపాలించే వారి యొక్క నైతికత లోపించడము, నీతి నిజాయితీ లోపించడం వల్ల ఈ పరిస్థితులు ఉన్నాయి. రెండోది ఇంకొక విషయం మీరు ఇవాళ మనము చూడాలి. రెవెన్యూలో డబ్బులు పెట్టండి పని జరుగుతలేదు అని చెప్పి మూడు సంవత్సరాలు రెండు నెలల తర్వాత మాట్లాడుతున్నారు చంద్రశేఖరరావు గారు. ఈ మూడు సంవత్సరాలు నువ్వేం గడ్డి పీకావా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ మూడు సంవత్సరాలు నీకు తెలియదా అవినీతి ఎక్కడున్నదో అని చెప్పి నేను అడుగుతున్నాను. మూడు సంవత్సరాలు రెండు నెలల తర్వాత ఇవాళ రెవెన్యూలో సామాన్యుడు పని చేయించుకోలేని పరిస్థితి ఉన్నది అని చెప్పి మాట్లాడుతున్నావు. అంటే ఇంకా సంవత్సరం ఎనిమిది నెలల్లో, సంవత్సరం తొమ్మిది నెలల్లో ఉన్నాయి. రెండోది జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, నవంబర్ డిసెంబర్లో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగే పరిస్థితి ఉన్నాయి. అంటే ఇంకొక సంవత్సరము నాలుగు నెలలు ఐదు నెలలు మాత్రమే ఉన్నది కనుక ప్రజలను మభ్యపుచ్చడానికి ఆయనకున్న వాక్చాతుర్యంతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి మనకు అర్థమవుతున్నది. ఓవరాల్గా చూస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఉద్యోగాలు లేవు, ఏ ఆఫీసు పోయినా కూడా అవినీతి పేరుకపోయింది. అదేవిధంగా మాఫియా డాన్కు ఇవాళ హైదరాబాద్ ఒక కేంద్రంగా, కల్తీకి ఒక కేంద్రంగా, క్రైమ్కు ఒక కేంద్రంగా ఇవాళ హైదరాబాద్ వచ్చింది అని అంటే ఇవాళ ఏ విధంగా ఇక్కడ అభివృద్ధి చెందుతుందో ఇవాళ ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముకుంద్ సబ్రవాల్కు నేను పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాను అంటున్నారు. ఇవాళ చూస్తుంటే కూడా ఎట్లా కనబడుతున్నది అని అంటే ఒక సినీ ఫీల్డ్ను ఏదో మనము ఎంక్వైరీ చేస్తే బ్రహ్మాండమైన ప్రచారం దొరుకుతుంది అనే పద్ధతిలో చేస్తున్నారు. అంటే నేను వాళ్ళని సమర్థించడం కాదు, వాడు సినీ ఫీల్డ్ తప్పు చేసినా, రాజకీయ నాయకుడు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా శిక్షించవలసిందే. కానీ ప్రచారం ఏ విధంగా చేస్తున్నారు అని అంటే ఒక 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 విభాగాన్ని పట్టుకొని దాని మీదనే ప్రచారానికి ఆర్భాటంగా చేయడం జరుగుతుంది. కానీ వాస్తవాలు ఇవాళ బయట పెట్టే పరిస్థితి కనబడతలేదు. ఇవాళ రాజకీయ నాయకుల యొక్క పిల్లలు ఉన్నారు అని చెప్పి తెలుస్తున్నది. అదేవిధంగా కొన్ని ఇన్స్టిట్యూషన్కు సంబంధించిన వ్యక్తుల యొక్క ప్రమాణం ఉన్నది అంటున్నారు. విద్యార్థులను బయట పెట్టమని మేము కూడా మాట్లాడడం లేదు, విద్యార్థులను కౌన్సిలింగ్ చేయాలి. కానీ ఇవాళ ఒక ఒక సినీ ఫీల్డ్నే ఎక్స్పోజ్ చేస్తే మనకు బ్రహ్మాండమైన ప్రచారం వస్తుంది అని చెప్పి దానికి ఏదో మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో, ఏదైతే హౌసింగ్ స్కామ్ కానీ, నయీం కేసు కానీ, మియాపూర్ ల్యాండ్ కానీ, లేదా నిజామాబాదు స్టాంప్స్ కుంభకోణాలు ఎట్లయితే పేరుకు మాత్రము ఎంక్వైరీలు చేసి నీరు గార్చడం జరిగిందో, ఈ డ్రగ్స్ కేసు కూడా అదే విధంగా నీరు గార్చే ప్రయత్నమే చాలా స్పష్టంగా కనబడుతుంది. మేము తెలుగుదేశం పార్టీ పరంగా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం.
Prepárate. Let me see you jump. Prepárate. Get ready. Get, get, get. Brinca. Ahí para allá. Todo el mundo.